ఆదిశక్తి నేడు అందాల పాపయ్యే ముక్కంటి ముద్దుగా ఊయలూప. పతిదేవు వడిలోన పవ్వళించిన వేళ చిలిపి తలపులేవో చిందులేయ. లాలిజో లాలనుచు శంకరుడు పాడంగా అంబనిదురించెలే బహు సంబరంగా. ముగ్గురమ్మలు చేరి ముదమార పూజించ ముచ్చటగా తడిసేవు మురిపాల తేలేవు. కోరిన కోర్కెలు తీర్చు కొంగు బంగారమై మా వెంట ఉండేవు మమ్ము కరుణించేవు. మూడు కన్నులవాడా ముక్కంటి దేవరా అభయంబు నీయరా మా ఆపదలు బాపరా. మూడు కన్నుల వాడట ముక్కోపి తానట, శ్మశానమే వాసమట చితాభస్మధారి అట. మెడలో బుసలు కొట్టు భుజంగాల వాసనట, ఆడంబరములెరుగని అమాయకపు భిక్షువట. తనలో సగభాగాన్ని సతికిచ్చిన ఘనుడట. అందుకే ఆదిశక్తి అతని వెంట నడిచేనట. ఆది దంపతులంటే ఈ అర్ధనారీశ్వరులేనట.